హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇవాళ నేనైతే బోండాలు చేశానండి. ఈ బోండాలు నూనె పీల్చకుండా నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటాయి, కరుం కరుం అనేటట్టు ఎంతో రుచికరమైన బోండాలు. ఇప్పుడైతే మనం దోసపిండి ఎప్పుడు మనం ఇంట్లో దోసపిండి ఉంటుంది కదండి, ఆ దోసపిండి అయితే మనకి ఎంత కావాలో అంత ఇలా గిన్నెలోకి తీసుకోవాలండి. తర్వాత ఇప్పుడైతే ఈ పిండిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు నేనైతే ఇలా కట్ చేస్తానండి. ఇలా కట్ చేసి వేసుకుంటేనే టేస్ట్గా ఉంటాయి, బాగా బోండాలో ఉడుకుతాయి. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు అవన్నీ దోస పిండిలో వేసేసుకుందామండి. వేసుకొని కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత నేనైతే పిండి కొంచెం జోరుగా ఉంది కాబట్టి బొంబాయి రవ్వ వేసుకుంటాను. బొంబాయి రవ్వ ఎందుకు వేస్తానంటే దాంట్లో ఉన్న పిండిలో ఉన్న నీరు శాతాన్ని ఈ రవ్వ అనేది పీల్చేస్తే తర్వాత ఉప్పు సరిపడా ఉప్పు అయితే వేసుకుంటాను. ఈ రెండు వేసిన తర్వాత బాగా కలబెట్టేసి దాదాపు ఒక గంట సేపు పక్కన పెట్టేస్తానండి. పక్కన పెట్టుకుంటేనే బోండాలు బాగా వస్తాయి. చూసారు కదండి, పిండి కొంచెం గట్టి పడింది. ఇప్పుడైతే బోండాలు ఎలా వేస్తానో చూపిస్తాను చూడండి. చాలా టేస్ట్ బోండాలు అయితే నేను ఇలా చిన్న చిన్నవి వేస్తానండి, పెద్దవి అస్సలు వేయను. నాకెందుకో పెద్ద పెద్ద బోండాలు అస్సలు నచ్చదు. చిన్న చిన్నవి అయితే బాగా పునుగుల్లాగా ఇష్టంగా తింటారు. మా అమ్మాయికి అయితే మాత్రం పెద్ద పెద్ద వేయమ్మ అంటది. అంటే హోటల్లో ఇంత పెద్ద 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 బోండాలు ఉంటాయి కదా, అలా ఇష్టపడే మా అమ్మాయి అలా ఇష్టపడుతుంది. మా వారికి కానీ నాకు కానీ అయితే మాత్రం ఇలా చిన్న చిన్న వేస్తానండి. చూసారా ఎలా పొంగుతున్నాయో. నేను కలిపెట్టిన పిండి అయితే మాత్రం ఒక గంట ముందు కలిపెట్టుకుంటే ఇలా బాగా పొంగుతాయండి బోండాలు. కానీ బాగా క్రిస్పీగా తింటుంటే ఇంకా తినాలనిపించేంత టేస్ట్గా ఉంటాయండి. మనము ఎప్పుడైనా సరే దోశ పిండి కొంచెం జోరైనప్పుడు ఇలా ఒక గంట కన్నా ముందు మనం బొంబాయి రవ్వ కలిపి పెట్టేసుకుంటే ఆ నీరంతా రవ్వ పీల్చేసి పిండి కొంచెం గట్టి పడుతుంది. బోండాలు వేసుకున్న నూనె పీల్చదు. నూనె పీల్చకుండా ఉండాలంటే ఇలా చేసుకోండి. నూనె పీలిస్తే మాత్రం బోండా అస్సలు తినలేమండి. జోరుగా ఉన్నా కానీ అవును వేసేస్తూ ఉంటారు బోండా. అస్సలు నూనె ఈ వడలైనా బోండాలైనా నూనె పీకేస్తే మాత్రం అస్సలు ఇష్టం కాదు. అదిగాక నూనె పదార్థం ఎక్కువ అంటే నూనె పీల్చినవి తింటే దగ్గ ఎక్కువైద్ది కదా. చూసారు కదండి, బోండాలు అయితే రెడీ అయిపోయినాయి, బాగా దోరగా వేగిపోయినాయి. నేను చేసే బోండాలు అయితే మాత్రం ఇలా చేస్తానండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ బోండాలు మా వారికి పెడతానండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు, వినండి మీరే. ఇప్పుడైతే మా వారికి బోండా చేసి పెట్టాను. తెల్ల అది కరివేపాకు కారం, ఉల్లిగడ్డల కారం వేసి పెట్టాను. ఎలా ఉన్నాయో చెప్పు మా.
బోండా కరివేపాకు కారం ఉల్లిపాయ చట్నీ సూపర్ కాంబినేషన్. పప్పుల చట్నీ కానీ ఇంకా బాగుంటుంది అనమాట. మనకి ఇప్పుడు ఇలాంటి బోండా బజార్లో దొరకట్లా, ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది. ఈ బోండాలు వీడియో పూర్తిగా ఎలా చేస్తాము మా ఇంట్లో. ఇలాంటి బోండా మీకు కూడా ఇంట్లో చేసుకోవాలనుకుంటే మా వీడియో ఫుల్ వీడియో వస్తుంది చూడండి. ఎందుకంటే కరకరలాడే బోండా, కరివేపాకు కారం, ఉల్లిపాయ చట్నీ రెండు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. నేను ఇప్పుడు మా ఇంట్లో బోండాని ఎక్కువ ఇష్టపడుతున్నా, బయట ఎంత టేస్టీగా ఉండటం లేదు.
బజార్న కాగి కాగి నూనె, మనం ఇంట్లో ఫ్రెష్గా పోస్తాం నూనె.
అవును.
అయితే ఈ బోండా నేను ఎలా చేశాను అనేది పూర్తి వీడియో దీని తర్వాత వస్తుందండి, చూడండి. చాలా బాగుంటాయి బోండాలు అయితే మాత్రం. కలిపి పెట్టుకున్న.